గెజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు నలభై రెండు శాతం ఫిట్మెంట్ పిఆర్సి అమలు చేయాలని తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీరన్న గారు, అదేవిధంగా.
శుక్రవారం మధ్యాహ్నం ఏడుపాయల వనదుర్గా భవాని హరిత రెస్టారెంట్ కార్ ఆవరణలో నిర్వహించిన రాష్ట్ర కార్యవర్గ సమావేశం సందర్భంగా పలు తీర్మానాలను ఆమోదించారు. ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి పెండింగ్లో ఉన్న పీఆర్సీ రిపోర్ట్ను వెంటనే తెప్పించుకొని నలభై రెండు శాతం ఫిట్మెంట్ ఇచ్చి తెలంగాణ రెండవ పీఆర్సీని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. పెండింగ్లో ఉన్న ఐదు డిఏలను వెంటనే విడుదల చేయాలన్నారు. ప్రభుత్వం ప్రకటించిన మేరకు ప్రభుత్వం ఉద్యోగుల కాంట్రిబ్యూషన్ సమాన నిష్పత్తిలో చేసి ఉద్యోగుల ఆరోగ్య పథకం విధి విధానాలను వెంటనే అమలు చేయాలన్నారు. రాష్ట్రంలో కాంట్రిబ్యూషన్ పథకం రద్దు చేసి పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ చేయాలని తీర్మానించారు. ఉద్యోగ గెజిటెడ్ అధికారి, ఉపాధ్యాయ కార్మికులకు పెన్షన్ అరవై నాలుగు సమస్యలకు సానుకూలంగా స్పందించిన ఇరవై ఐదు కొంతమేర పరిష్కరించిన రాష్ట్ర ప్రభుత్వం కృతజ్ఞతలు తెలుపుతూ ప్రభుత్వం సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఏకగ్రీవంగా ఆమోదించి తీర్మానించారు. తెలంగాణ రాష్ట్ర గెజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ.
కూడా ఇంకా క్లారిటీ ఎందుకు లేదంటే ప్రభుత్వం హామీ ఇచ్చింది, మా సంఘాలుగా మాకు నమ్మకం ఉంది సిపిఎస్ రద్దు ఓపీఎస్ వస్తుందని, దాని మీద ఒక క్లారిటీ ఇవ్వాలని జరుగుతూ అడుగుతున్నాం. వీటితో పాటుగా ముఖ్యంగా ప్రభుత్వానికి ఒకటో తారీఖు శాలరీ ఇస్తున్నందుకు కానీ, పెండింగ్ బిల్స్ కొంతమేర కొడుతున్నందుకు కానీ, మాకు కొన్ని డిపిసిల ద్వారా ప్రమోషన్లు ఇచ్చినందుకు కానీ, వాటితో పాటుగా త్రీ వన్ సెవెన్లో గతంలో ఇచ్చిన జీవోలతో పాటు స్పౌజు, మెడికల్, మ్యూచువల్తో పాటు కొంత డిప్యుటేషన్లు ఇచ్చిన కుషన్కి వాటికి రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మాకు కానీ మా ప్రాథమిక సభ్యులు కానీ మా సంఘ డిస్టిక్ లెవెల్లో ఉన్న, డివిజన్ లెవెల్లో ఉన్న, మండల లెవెల్లో ఉన్న నాయకత్వం పైన తీవ్రమైన ఒత్తిడి మా రిటైర్డ్ ఉద్యోగుల పక్షాన మెడికల్గా వాళ్ళు రిటైర్ అయ్యి రెండు వేల ఇరవై మూడు మార్చి అప్పుడే రిటైర్ అయిపోయిన టూ ఇయర్స్ రిటైర్ అయిన వాళ్ళు ఓన్లీ పెన్షన్ మాత్రమే వస్తుంది. పిల్లల మ్యారేజ్లకి ఇబ్బంది అవుతుంది, మ్యారేజ్లైన పిల్లలు డైవర్స్లు అవుతున్నాయి, కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. ఆ గ్రాట్యుటీ, కమ్యూటేషన్, మెడికల్ బిల్ కొన్ని క్లియర్ చేశారు, దానికి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. సరెండర్ లీవ్స్ కావచ్చు, పెన్షన్ బకాయిలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు. వీటితో పాటుగా పెన్షనర్ల బకాయిలు, వాట్సాప్ మెసేజ్లు ఉద్యోగ సంఘాలుగా మేము ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఇంకా ఎంతమంది చనిపోవాలి, ఎంతమంది ఇబ్బందులు పడాలి, మీరు అమ్ముడు పోయారా, సూట్ కేసులు వచ్చినాయా, అంటే వారిని మేము ఏమి అంటే వాళ్ళకి ఆ రైట్ ఉంది, నాయకత్వం మీద మాట్లాడే రైటు ప్రాథమిక సభ్యులుగా ఉంది. మేము గొంతెమ్మ కోరికలు ఏవి కోరట్లేదు. గతంలో లాగా మా శాలరీలు పెంచండి, పిఆర్సీ వేయండి, హైక్ చేయమని అడగట్లే. మా ఉద్యోగులుగా ఉన్న అధికారులుగా ముఖ్యంగా కొన్ని డిపార్ట్మెంట్లలో అద్దె వాహనాలు నెలకి ముప్పై మూడు వేలు ఇస్తారు. ప్రతి ఆఫీసర్కి జీతంతో పాటు వాహనం లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మండల్ లెవెల్లో కానీ, డివిజన్ లెవెల్లో కానీ, డిస్టిక్ లెవెల్లో కానీ తిరిగే పరిస్థితి లేదు. కానీ వారి జీతం నుంచి ఆ ప్రైవేటు అద్దె వాహనానికి జీతం నుంచి ఇచ్చేసిన పరిస్థితి. కొంత పేమెంట్ చేశారు ఒక టెన్ పర్సెంట్, మిగతా పేమెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లో ఉన్నవి కూడా ఇమీడియట్గా పే చేయాలి. వీటితో పాటుగా మాకు హౌస్ బిల్డింగ్ సొసైటీలు సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నప్పటికీ ఉద్యోగ సంఘాలుగా రెండు వందల నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు జీవోలు ఉద్యోగ సంఘాలకు ఇబ్బంది లేదు. అది కొన్ని జర్నలిస్టు సంఘాలకి, తర్వాత సుప్రీంకోర్టులో, హైకోర్టులో పనిచేసే, జిల్లా కోర్టులో పనిచేసే జ్యుడిషియల్ వారికి, గౌరవ పబ్లిక్ రిప్రజెంటేటివ్ ఎమ్మెల్యేలకి, బ్యూరోక్రాట్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్ ఆఫీసర్స్కి వాళ్ళకి ఇబ్బంది ఉంది. కానీ కోర్టు వారు కూడా ఎక్కడా ఉద్యోగ సంఘాలకి ఇవ్వ ఇవ్వద్దని ఎక్కడా లేదు. మాకున్న సొసైటీల ద్వారా జీవిత కాలంలో ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి చదివి కొన్ని లక్షల ఉద్యోగాల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్లో మేము వచ్చి మళ్ళీ మరొక ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మాకు ప్రభుత్వం ద్వారా ఇచ్చే ఒకే ఒక రాయితీ, మాకు ఇచ్చే కూలీ కాకుండా ఒక జీవిత కాలంలో ఒక ఇళ్ల స్థలం నూట యాభై గజాల నుంచి రెండు వందల గజాలు, అది కూడా వద్దు అనేది కరెక్ట్ కాదు. ప్రభుత్వాన్ని పునరాలోచించి మరొకసారి హైకోర్టులో రివ్యూ పిటిషన్ వేయవలసిందిగా కోరుతున్నాం. వీటితో పాటుగా మేము అడిగే ఈహెచ్ఎస్ ఈ రోజు కోడ్ కూడా లేదు కాబట్టి మేము దీన్ని ఇమ్మీడియట్గా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దానితో పాటుగా గత ప్రభుత్వంలో మూడు డిఏలు పెండింగ్ పెట్టి ఉద్యోగులు రావాల్సిన ఒక్క డిఏ ఉంటేనే రోడ్ల మీద పడి ధర్నాలు చేసి బ్లాక్ బ్యాడ్జీలు పెట్టి లంచం డిమాన్స్ట్రేషన్ చేసి రకరకాల కార్యాచరణ ప్రకటించేవాళ్ళం. మూడు.